മഴവില്ലിലെ വെള്ളയ നൊമ്പര പമ്പര ചുറ്റല് കണ്ടോ നീ? ഇടിമിന്നല് വെട്ടിയ വെട്ടത്തെ നെഞ്ചത്തെ കീറലി കണ്ടോ നീ?
అంటే అది.
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నేను గమనించాను.
బాయ్ చెప్పవా?
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel G H vlogs. నా పేరు సంతోషి, నేను ఒక హౌస్ వైఫ్ అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్లో చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. ఫన్, ఇంకా ట్రావెల్, నెక్స్ట్ మంచి మంచి వ్లాగ్స్, రెసిపీస్, నెక్స్ట్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి, మీకైతే నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుంది అనమాట. సో అయితే మేమైతే మెల్లేపూట అయితే వచ్చాము. ఎందుకంటే మా విలేజ్కి మేము విలేజ్లో ఒక టెంపుల్ కట్టించామన్నమాట. సో ఆ టెంపుల్ వార్షికోత్సవం అయితే జరిగింది. సో అదంతా కూడా చాలా మంచిగా చాలా ఆనందంగా అంతా అయిపోయిందనమాట. సో మేమైతే ఇంకా రివర్స్ హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో అందుకని ఇక్కడైతే అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి, మా అత్తయ్య మామయ్య వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళైతే ఊర్లో ఉంటున్నారు కొన్ని రోజులు, ఎందుకంటే అక్కడ కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ ఫినిష్ చేసుకొని మేమైతే వచ్చేస్తాం అనమాట. సో అయితే ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
బాయ్ రా సాయి, బాయ్ బాయ్ రా.
దా ఇటు వచ్చమ్మా అమ్మా.
బాయ్ మమ్మీ. వచ్చే తొందరగా.
సో అదన్నమాట, మనం విలేజ్ నుంచి బయలుదేరుతున్నామంటే మన పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, అలా మొత్తం మేమైతే మా వీధిలో వాళ్ళకి, అంటే మ్యాక్సిమం మా చుట్టాలంతా కూడా మా విలేజ్లోనే ఉంటారు. సో ఇంకా అందరికీ చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. సో అందుకని అక్కడ ఫుల్ చెమట్లు, మనం ఇక్కడ ఎంత ఫ్రెష్గా వెళ్తామో అక్కడైతే కాకులా తయారయ్యేసి మళ్ళీ వస్తామన్నమాట. సో యా స్టార్ట్ అయిపోయాం కాబట్టి మంచిగా టెంపుల్ దగ్గరికి వచ్చి సాయిబాబా వారికి మంచిగా నమస్కరించుకొని ఇంకా స్టార్ట్ అయిపోతాము. ఇంకా కార్లో మేము ఒక కార్లో, ఇంకా మా మరదల వాళ్ళు ఇంకో కార్లో స్టార్ట్ అవుతాం అనమాట. ఇంకా పిల్లలు అందరం కూడా స్టార్ట్ అయిపోతున్నాం. చెప్పాను కదా అత్తయ్య మామయ్య వాళ్ళు అయితే ఉంటున్నారు, ఇంకా మేమందరం కూడా వచ్చేసామన్నమాట. అయితే ఈరోజు ఈ వ్లాగ్ ఏంటి అంటే మొత్తం జర్నీ ఎలా నడిచింది అనేది చూస్తున్నారు మీరు.
టెంపుల్కి వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి, అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఉండిపోతున్నారు, ఇప్పుడు రావట్లేదు. వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి, పక్కన మామయ్య వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్లో సాయిబాబాని దర్శించుకొని మా ప్రయాణం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అవును, అవును తెలుసు.
సో ఈ టెంపుల్ అయితే సాయిబాబా వారి టెంపుల్ అనమాట. ఇది మొత్తం కొండ మీద ఉంటుంది, చుట్టూ కూడా మొత్తం కొండలు, నెక్స్ట్ జీడి తోటలు అవన్నీ ఉంటాయన్నమాట.
సో ఇదైతే ఘాట్ రోడ్డు, అంటే కొండ దిగుతున్నాం అనమాట. అయితే ఈ మధ్యనే అంటే ఏప్రిల్ ట్వంటీ థర్డ్నే టెంపుల్ యానివర్సరీ అనేది జరిగిందనమాట. పొద్దున్న నుంచి నగ సంకీర్తన, నెక్స్ట్ బాబావారి పాటలు, భజనలు, నెక్స్ట్ మధ్యాహ్నం పూట అన్నదానం, సాయంత్రం అయితే కోలాటం అనమాట. మీరు కనుక నా ఛానల్ స్టా I mean follow అవుతున్నట్లయితే కనుక మీకైతే తెలిసే ఉంటుంది. ఇంకా ఛానల్లో చాలా ఈ కోలాటం వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా టెంపుల్లో యానివర్సరీ ఎలా జరిగింది అనేది కూడా ఉంటుందన్నమాట, ఒకసారి వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంది. అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా టిఫిన్ కోసం అయితే ఒక దగ్గరకు వచ్చి ఆగాము. ఇక్కడైతే టిఫిన్ కోసం అయితే ఆగాము. సో ఇంకా టిఫిన్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆర్డర్ చేసుకున్నారు. ఇడ్లీలు, దోశలు, ఇంకా పూరీలు ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నారనమాట. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటుందని చెప్పి ఇక్కడికి వచ్చి ఇంకా ఆగేసి కొంచెం టిఫిన్ తిని వాష్రూమ్స్ ఇవన్నీ కొంచెం క్లియరెన్స్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము మేమైతే. ఇంకా స్టార్ట్ అయ్యాము, ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఊర్లో స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం లేటే అవుతుంది, ఎందుకంటే పొద్దున్న పొద్దున్నే ఇంకా లెగిసి అన్నీ ప్యాకింగ్ చేసుకొని ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట ఊర్లో అయితే. అదే ఇక్కడ హైదరాబాద్లో అయితే స్టార్ట్ అవ్వడం తొందరగా స్టార్ట్ అయిపోతాము, ఇంకా రీచ్ అవ్వడానికి టెన్ లెవెన్ అయిపోతుందని చెప్పి ఇంకా తొందరగా స్టార్ట్ అవుతాం. కానీ ఊర్లో బయలుదేరాలంటే ఇంకా అక్కడ అందరికీ బాయ్ చెప్పి రావాలంటే కొంచెం బాధగా ఉంటుందన్నమాట. అక్కడే మామయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ ఉంటారు. సో ఇంకా అబ్బా వాళ్ళందరికీ బాయ్ చెప్పి రావడం అంటే నిజంగా చాలా బాధగా ఉంటుంది. సో ఇంకా అలా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా మేము స్టార్ట్ అయిన తర్వాత మ్యాంగోస్ అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా ఎక్కువ మ్యాంగోస్ ఉన్నాయి. మేమైతే మ్యాంగోస్ తినకూడదు, ఎందుకంటే పిల్లలందరూ తినేస్తారు, కానీ మేము పెద్దలు తినము. ఎందుకంటే ఏ రోజు తింటామంటే చంద్రోత్సవం అంటారు కదా, సింహాచలం చంద్ర I mean Simhadri అప్పన్నకి ఒక పూజ అయితే చేసుకుంటాము. దాని తర్వాత మాత్రమే మేమైతే మా మ్యాంగోస్ తినడం. నెక్స్ట్ మామిడికాయలకి ఉగాదికి ఎలాగైతే కొత్త గెలుస్తామో మ్యాంగోస్ కూడా అంతే అనమాట, సేమ్.
కలెక్టర్ కాయలన్నీ అక్కడ ఉండిపోయి మా డాడీకి రాపోయింది.
హైవే పక్కన ఇక్కడ మ్యాంగో తోటలు ఉన్నాయన్నమాట. మామిడికాయలు అయితే ఫుల్ కిందకి చాలా కిందకు ఉన్నాయి. ఎంత కిందకు ఉన్నాయంటే మనం పీక్కునేటట్టుగా ఉన్నాయి.
సి.
ఆల్రెడీ హరిణి ఒకటి పీకేసింది. మేము ఒక రెండు కాయలు పీకేసుకుని వెళ్ళిపోతాం, వాళ్ళకి ఎవరు కనిపించకుండా. కనిపించామనుకోండి చెట్టుకు పట్టుకొని కట్టేస్తారు. ఏ బాగుంది హరి, ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అది చూడు.
ఈ స్వీట్ అది అదేం కాదు, బాగుంటుంది. పట్టుకో పట్టుకో అమ్మా.
ఓకే.
ఏ చాలా కాయలు కింద పడిపోయాయి. వావ్, ఇదిగా పట్టుకో హరి, ఒకసారి ఇది ఒకసారి పట్టుకో.
అంటే వచ్చేస్తాయి. అది చూడు.
చాలు,
అవును, తొందర్రా.
కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
ఆ, ఆ.
వచ్చే వచ్చే పారిపోదాం, అరే పారిపోదాం.
సో మొత్తానికి ఇంకా కారు జర్నీలో కొంచెం సేపు బ్రేక్ తీసుకుందామని చెప్పి ఒక దగ్గర ఆగాము టీ తాగడానికైతే. అంటే ప్రతిసారి ఒక ప్లేస్ అంటూ ఉంటుందన్నమాట. మధ్యాహ్నం పూట లంచ్కైనా, సాయంత్రం టిఫిన్కి, లేకుంటే టీ చాయ్కి, ఇట్లాంటి వాటికన్నిటికి కూడా. సో అక్కడైతే టీ తాగాము. ఇంకా అక్కడైతే స్నాక్స్ అండి, ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు, అన్ని రకాల పచ్చళ్ళు, నాన్ వెజ్, వెజ్, నెక్స్ట్ ఈ చెక్కీలు, జంతికలు, చగోడాలు, ఇవన్నీ అసలు చూసారా. ఇది పైనాపిల్ అంట, పైనాపిల్ మ్యాంగో జెల్లీ లాగా పైనాపిల్ జెల్లీ, ఇంకా టామరెండ్ ఒక స్వీ I mean ఒక స్వీట్, లేకపోతే మామిడి తాండ్రలాగా టామరెండ్ తాండ్ర ఏంటో తెలియదు నాకైతే, అది అనమాట. సో ఇంకా అవన్నీ కొన్ని కొన్ని కొనుక్కొని ఇంకా కార్లోకి అయితే ఎక్కేసాం మేమైతే.
అవును
కాకరకాయల కూరలతో సహా.
అవును అవును ఇట్లా మా మమ్మీ ముఖం మీద ఇట్లా పెడుతుంది ఫ్రెండ్స్ ఫోన్ అనమాట.
ఉమ్. దాని ముక్కు మూతే.
అలా మీకు ఏం కనిపించదు, ముఖం మాత్రమే కనిపిస్తుంది. నేను వీడియో తీస్తానంటే వద్దంటది, ముఖం మాత్రమే ఇట్లా కనిపిస్తుంది, ఇట్లా ముఖం మాత్రమే కనిపిస్తుంది.
యాక్చువల్లీ మ్యాటర్ అంటే నేను వీడియో తీద్దాం రావచ్చు అని ముందు చెప్తాను, తను వస్తుంది. వచ్చిన తర్వాత కరెక్ట్ సిచ్యువేషన్కి రావచ్చు రావచ్చు అన్నప్పుడు ఏ పో మమ్మీ అంటుంది.
మా మమ్మీ ఆ గ్యాప్లో ఏం జరుగుతుంది నాకు పిచ్చి వస్తుంది. ఎస్ ఫోన్ మాకనా చూసావా?
అట్లా ఏంటో చూపించు.
బోల్ మక్కన.
మేము హైదరాబాద్ నుంచి మెలియాపుట్టి స్టార్ట్ అయినప్పుడు, మరలా మెలియాపుట్టి నుంచి హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా అబ్బా రోడ్డు మీద ఎంతసేపు ఆగిపోయామంటే అంతసేపు ఆగిపోయామండి. పిల్లలతోనే అసలు నిజంగా పిచ్చెక్కిపోయిందనమాట. కారులో ఉండి కూడా మాకైతే అసలు నిజంగా ఇక్కడైతే రోడ్డు వర్క్ ఏదో జరుగుతుందని చెప్పి మమ్మల్ని ఇంకొక రోడ్డుకి మళ్ళించారు. ఇంకా అటు నుంచి వెహికల్స్, వెనక నుంచి వెహికల్స్, అమ్మ బాబోయ్ వాళ్ళైతే వస్తూనే ఉన్నారనమాట. చూడండి మీకు చూస్తే అర్థమవుతుంది, వాళ్ళు వస్తూనే ఉంటారు, మన ఎదురుగా వస్తున్నారు, ఇంకా సైడ్కి ఇంకా వెళ్తుంటే మధ్యలో దూరుతున్నాయి అనమాట. అట్లా మేమైతే మినిమం టూ త్రీ అవర్స్ ఇంకా రోడ్డు మీదే ఉండిపోయాము. మా వెనక మా మరిది వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళైతే ఇంకా రోడ్ సైడ్ నుంచి ఒక విలేజ్లోకి వెళ్ళి మళ్ళీ ఇదంతా ఆ విలేజ్లో కొన్ని కొన్ని విలేజ్ దారి దాటి మాకు విజయవాడలో కలిశారు వాళ్ళైతే. నిజంగా అండి మాకు ఫస్ట్ వస్తున్నప్పుడు జగన్ సిద్ధం సభ అప్పుడు వాళ్ళైతే అదే ఏదో మీటింగ్ జరుగుతుందని వాళ్ళైతే పాపము నైట్ రావాల్సింది వాళ్ళు రేపు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చారనమాట. అంత లేట్ అయిపోయింది ఈ రాజకీయాలు, పొలిటికల్ వాటి వల్ల. అబ్బబ్బబ్బా నిజంగా తలనొప్పి అయిపోయిందండి నిజంగా వీటి వల్ల. చూడండి మీకు చూస్తే అర్థమవుతుంది కదా, మేము వెళ్తున్నాం కదా, ఈ సైడ్ నుంచి వెహికల్స్ అన్ని ఇందులోకి మళ్ళీ దూరుతున్నాయి అనమాట. ఇంకా పక్కన కొంతమంది ఆ హెల్పర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే వాళ్ళని చెప్తూ పాపం ఆ ఎండలోన నిజంగా ఎండ అయితే మైండ్ బ్లాక్ అయ్యేటట్టుగా ఉంది. ఆ ఎండలో కూడా వాళ్ళు ఈ వెహికల్స్ని పక్కకు మళ్ళించడం ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. వాళ్ళకైతే నిజంగా చాలా చాలా thanks చెప్పాలి అలాంటి వర్క్స్ చేస్తున్నప్పుడు. అబ్బబ్బబ్బా నిజంగా అండి అబ్బా.
ఇలాంటివన్నీ వచ్చినప్పుడే ఇలాంటి రోడ్ జర్నీలు మరి ఎప్పుడు చేయకూడదురా బాబు అనిపిస్తుంది. ఇంకా రోడ్డు మీద చాలాసేపు ఆగిపోయామని చెప్పాం కదా, సో అందువల్ల లంచ్కి అయితే లేట్ అయిపోయింది అనమాట. లంచ్ కోసం విజయవాడకి వెళ్ళినప్పటికీ మూడు అట్లా అయిపోయింది. సో ఇంక అప్పటికి ఇంకా అలా మెల్లగా కొద్దిసేపు ఆగి థాలీ అయితే బుక్ చేసుకున్నాము, I mean order పెట్టుకున్నాము. ఆర్డర్ పెట్టుకొని ఇంకా మంచిగా తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. మంచిగా ఫుడ్ అంతా తినేసి చక్కగా స్టార్ట్ అయ్యాము. నాకు కార్ ఎక్కగానే నిద్ర అనేది స్టార్ట్ అయిపోద్దండి. నేను మాత్రం ఫుడ్ని కొంచెం కూడా కంట్రోల్ చేసుకోలేను, బాగా తింటాను, నిద్ర కూడా కంట్రోల్ చేసుకోలేను అనమాట. అంత ఎక్కువ నిద్రపోతాను, కారు ఎక్కగానే నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఫుడ్ అంతా తినేసిన తర్వాత ఇంకా పక్కనే ఇట్లా తాటి ముంజలు కనిపిస్తే వీటిని కూడా కొంచెం కొనేసి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. తాటి ముంజలు ఇట్లా కాయతో పాటు ఉండడం నేను ఎప్పుడు తినలేదు. సో ఇంకా మా హస్బెండ్కి అడిగేసి కొన్ని కొనిపించుకొని తినేసామన్నమాట. అవి వాటర్ వాటరీగా ఉన్నాయి, ఇంకా కొంచెం జాగ్రత్తగా తినాలి, లేకపోతే డ్రెస్ మొత్తం పాడైపోతుంది అనమాట. కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. మామూలుగా తాటి ముంజల కంటే ఇవి అయితే ఇంకా ఇంకా బాగున్నాయి అన్నమాట. సో అదనమాట సంగతి. మా రోడ్ ట్రిప్ అయితే ఇలా నడుస్తుంది. మంచిగా పాటలు పాడుకుంటూ, పాటలు వినుకుంటూ, నెక్స్ట్ మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే వచ్చేటప్పటికి టెన్ అట్లా అయిపోయింది. బయటే భోంచేసేసాము.